తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీమతి భట్టిప్రోలు Vijaya Laxmi గారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అమ్మా.
నమస్కారం అమ్మా.
అమ్మ, కొన్నిసార్లు మనకు నిత్యము ఆచరిస్తున్న విధానాల్లో ఏదైనా పని మీద బయటికి వెళ్తుంటే ఏదైనా పిల్లే ఎదురొచ్చింది అనుకోండి, అయ్యో ఇంకా అపశకునం, ఈ రోజు అనుకున్న పని అవ్వదేమో పిల్లి ఎదురొచ్చింది అంటే ఉదాహరణకి ఇది ఎక్కువగా వింటూ ఉంటాం కాబట్టి చెప్తున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా కొన్ని కొన్ని శకునాలు ఉంటాయి. అది మనుషులైనా సరే, జంతువులైనా సరే, ఏదైనా ఒకటి ఏదైనా మన చేతిలోంచే కింద పడింది అనుకోండి, పోనీ అట్లా కూడా అయ్యో ఏంటి ఆ పని మీద వెళ్తుంటే ఇలా అయింది, ఇంక ఈ పని అవ్వదా, లేకపోతే ఏమన్నా ఇబ్బందా, ఇట్లా.
హ్మ్. హ్మ్. ఆ!
అంటే ఇవి మంచి శకునాలు ఉంటాయి, చెడు శకునాలు ఉంటాయని భావన ప్రతి ఒక్కరిలో.
హ్మ్. హ్మ్.
నిజంగా ఈ శకునాలని నమ్మొచ్చా, లేదంటే మనం అతిగా ఆలోచిస్తున్నామంటారా వీటి గురించి?
ఏదైనా కూడా హ్యూమన్ సైకాలజీ మీద ఆధారపడి ఉంటుంది.
ఉమ్.
అసలు శకునము అనే మాట చెప్పాలంటే శకున శాస్త్రం అని ఒక శాస్త్రం ఉంది.
ఉమ్.
దాంట్లో కొన్ని మంచివిగాను, కొన్ని చెడుగాను చెప్పారు. అందులో కూడా కొన్ని స్త్రీలకి మంచిది, కొన్ని స్త్రీ పురుషులకు మంచిది అని కూడా చెప్పారు. యాహ్! ఆహ్, ఏదో సినిమాలో పాట కుడి కన్నదిరే కుడి భుజమదిరే కోరిన చెలి నిన్ను తలచె కదా అని ఒక పాటుంది.
<laughs>
అంటే పురుషులకి ఆహ్, కుడి కన్ను, కుడి భుజము అదిరితే కోరిన పనేదో జరుగుతోంది అని.
కుడి కన్ను కుడి భుజం అబ్బాయిలకి.
పురుషులకి.
ఆ.
అమ్మాయిలకైతే ఎడమ కన్ను, ఎడమ భుజం.
ఆహా.
వీళ్ళు వామ వామ భాగంలో కదా పార్వతీదేవి ఉన్నది. వీళ్ళు ఎడమ వైపు స్త్రీలకి, వాళ్ళు కుడివైపు.
ఉమ్. ఆహా.
అందుకనే రక్ష కట్టేటప్పుడు కూడా పురుషులకి కుడి చేతికి, మా ఆడవాళ్ళకి ఎడమ చేతికి రక్ష కట్టడం, ఇద్దరికి కలిపి కట్టేటప్పుడు.
అవును,
కాదు, స్త్రీ ఒక్కతే ఉంటే కుడి చేతికే కడతారు.
కుడి చేతికి కడతారు. అవును.
స్త్రీ ఒక్కతే ఉంటే, అంటే ఒక్కళ్ళే ఉన్నప్పుడు ఇక్కడే.
ఉమ్.
ఉద్దేశం ఏంటంటే దిష్టి తగలకుండా వీళ్ళకి కుడివైపున కట్టారు, వీళ్ళకి ఎడమ వైపున కట్టారు, ఇలా కూర్చున్నారు ఇద్దరు.
అవును.
కూర్చుంటే అటు నుంచి చూసే వాళ్ళకి ఈ రక్ష అడ్డం పడుతుంది, ఇటు నుంచి చూసే వాళ్ళకి ఈ రక్ష అడ్డం పడుతుంది.
ఓహో.
రక్ష అన్నాం కదా, కనుక ఇవి అడ్డం పడి వీళ్ళకి నజర్ తగలదు ఎవరిది అని భావన.
ఉమ్.
ఇప్పుడు ఇది ఈ శకున శాస్త్రం కూడా ఇలాంటి ఒక రకమైనటువంటి శాస్త్రం.
అదే.
అంటే దేని మీద మనకి నమ్మకం లేనప్పుడు, ఏ దేని మీదైనా ఒకటి ఒకటి భరోసా అనేది ఒకటి ఉంటే బాగుండు అని అనుకుంటాను చూడు.
ఉమ్.
ఒక పని మీద వెళ్తున్నాం, చాలా ముఖ్యమైన పని.
ఉమ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఇంటర్వ్యూకి వెళ్తున్నారు. ఆ ఇంటర్వ్యూలో ఉద్యోగం ఎట్టి పరిస్థితుల్లో ఆ కంపెనీ కానీ అది కానీ మనకు కావాలి, ఏమైనా సరే ఇది అయిపోవాలి అలా అన్నప్పుడు మంచి శకునం చూసుకుని వెళ్ళండి అని అంటూ ఉంటారు.
అవును. అవును.
ఆ మంచి శకునం అంటే ఏమిటి? వీళ్ళకి ఏది మంచిది అవుతుందో అది. అంటే ఏదన్నా ఇప్పుడు వేదాధ్యయనం చేస్తూ బ్రాహ్మణులు ఎదురొస్తేను, మళ్ళీ ఒంటి బ్రా ఒంటరిగా రాకూడదు.
ఉమ్. ఉమ్.
బ్రాహ్మడికి ఎప్పుడు ఒంటరిగా శక్తి లేదు, గుంపుగా చేస్తేనే సామూహిక ఫలితమే ఫలితం.
బ్రాహ్మణులు. ఓహో.
కనుక గుంపుగా బ్రాహ్మణులు వస్తుంటేను, అలాగే ఇది ప్రతి ఒక్కటి ఏదైనా పని మీద రైతులు కానీ ఇంకెవరైనా సరే పని మీద వాళ్ళ వాళ్ళ పనిముట్లతో వెళ్తారు చూడు, అలాంటి వాటితోనూ, నీటి కుండలతో స్త్రీలు ఎదురొస్తేను, ఇలాంటివన్నీ కొన్ని మంచి శకునాలు అని చెప్తారు.
హ్మ్. అవును. హ్మ్. హుహుహు.
ఆ మంచి శకునం చక్కగా అది వస్తే, బల్లి పడితే తప్పు అని, బల్లి కొన్ని చోట్ల పడితే మంచి, కొన్ని చోట్ల పడితే చెడు, బలి శాస్త్రం, ఇలాంటివన్నీ కొన్ని శాస్త్రాలు మన దగ్గర ఉన్నాయి.
అవును. హ్మ్. హ్మ్.
ఈ శాస్త్రాలన్నీ కూడా ఏదో ఒక రకంగా వేదాల నుంచి నెమ్మది నెమ్మదిగా సేకరించి తీసుకొచ్చి చెప్పినవే.
అవును.
కనుక ఈ శాస్త్రాలను బట్టి మనం దాంట్లో పుస్తకం దొరుకుతుంది బయట ఎక్కడైనా సరే, ఆ పుస్తకం కొనుక్కోవచ్చు.
హ్మ్.
ఆ పుస్తకంలో చదివి మనకి ఏది ఏదో తెలుసుకోవచ్చు, నమ్మచ్చు.
నమ్మొచ్చంటారైతే. హ్మ్.
ఎందుకంటే చెడు అయితే ఖచ్చితంగా జరగదు, నమ్మచ్చు, చెడు అయితే ఖచ్చితంగా జరగదు.
హ్మ్.
చెడు అని శకునం ఉంటే అది చెడే. ఇప్పుడు పిల్లి ఎదురొస్తే అనే మాట వాడారు.
అవును.
పిల్లిని పెంచుకునే వాళ్ళు, పిల్లి ముఖం చూడందే నిద్ర లేవని వాళ్ళు కూడా ఉన్నారు మనకి.
<giggles> అవునవును. ఇప్పుడు పిల్లల్ని పెంచుకుంటున్నారు గదా! జాగ్రత్త. హ్మ్.
పెంచుకుంటున్నారుగా, పొద్దున లేవగానే, లేకపోతే అదే దానికి ఏదో నీడొచ్చి మనల్ని గీకి లేపుతుంది, అవునా?
అంతే.
కనుక మరి లేస్తూనే పిల్లిని చూసేవాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
ఈరోజు పొద్దున లేస్తూనే ఎవరి మొహం చూసామో అనుకుని లేచేవారు ఉన్నారు.
అవును.
ఇవన్నీ మనం నిత్యంగా అనుకోకుండానే నమ్మినా నమ్మకపోయినా వాడేటటువంటి పదప్రయోగాలు ఇవన్నీను.
అంతే.
కనుక ఇవన్నిట్లో ఉద్దేశం ఏంటంటే పూర్తిగా ఈ రకంగా చేసేటప్పుడు అవతల ఉన్నదానికి మనకి ఫ్రీక్వెన్సీ సరిపోతే ఆ రోజంతా బాగుంటుంది, ఆ ఫ్రీక్వెన్సీ సరిపోకపోతే ఆ రోజు బాగుండదు అని భావం.
హ్మ్. హ్మ్.
అందుకనే లేచేటప్పుడు మిగిలిన అన్ని విషయాలు వదిలేసుకుని చక్కగా మీ అరచేతిని మీరు చూస్తూ, చేతులే కదా మనకు అన్ని చేసి పెట్టేది, మీ అరచేతిని మీరు చూస్తూ లేవండి అని చెప్పటం కారణం అదే.
ఆ!
కరాగ్రే వసతే లక్ష్మి కర్మచే సరస్వతి కర్మూలేతు గోవింద ప్రభాతే కరదర్శనం అని చెప్పుకుని లేస్తున్నాం. పాదం కింద పెడుతున్నాం, భూదేవికి నమస్కరించి లేస్తున్నాం. ఎందుకంటే ఇవి లేందే మనకి కాలు బయట పట్టలేము, మనం పని చేసుకోలేము, ఏ పని మనం చేయలేము.
చేయలేం.
లక్ష్మీ సరస్వతి కావాలి, రక్షించడానికి గోవిందుడు కావాలి, మనకి కా సపోర్ట్కి భూదేవి కావాలి, ఇవన్నీ మనకు కావాల్సినటువంటివి. అందుకనే ప్రతిదానివి ఇవన్నీ ఈ శకునాలు చూసుకుని లేస్తే మిగిలిన ఏ శకునాల్లో ఏమన్నా తేడా వచ్చినా కూడా ఈ నాలుగు ఎప్పటికప్పుడు మనల్ని రక్షిస్తాయని,
హ్మ్.
ఈ నాలుగు మనల్ని రక్షిస్తాయన్న భావన అనమాట.
రక్షిస్తాయి.
అసలు కొంతమంది ఏ శకునం, కొన్ని రెండు మూడు చెడ్డ శకునాల్లో రెండిట్లో అతిపెద్ద చెడ్డ శకునం ఏది, అతిపెద్ద మంచి శకునం ఏది అని అనుకుంటారు. కొన్నిసార్లు ఆడపిల్లని అత్తవారింటికి పంపించేటప్పుడు కానీ ఇలాంటప్పుడు ఎదురుకుండా ఎవరినైనా రమ్మని వారు మన వారిని మనం దాటి వెళ్ళాలన్నమాట.
హ్మ్. ఆహాహా!
కనుక ఇలా కారు వెళ్తుంటేనో వీళ్ళు గుమ్మంలోంచి బయటికి వెళ్తుంటేనో ఎదురుకుండా వచ్చేవాళ్ళు లోపలికి వెళ్తారు, వీళ్ళు బయటికి వెళ్తారు.
అవును.
ఆ రకమైనటువంటి శకునాలు అరేంజ్ చేసుకునే శకునాలు కూడా ఎంతో కొంత ఫలితం ఉంటుంది.
ఆహా!
వాటంతట అవే జరిగేటటువంటి శకునాలకి ఖచ్చితమైన ఫలితం ఉంటుంది.
ఓహోహోహో!
అవి జరగాలి. అరేంజ్ చేసుకుంటాం మనం కొన్ని, అమ్మ ఎదురు రండి అంటాం, అవునా?
అవును.
ఈ అరేంజ్ చేసుకునే ఫలితాలు ఇప్పుడు ముహూర్తం పెట్టుకుని పి- పిల్లల్ని బ- ఆ- ఆపరేషన్స్ చేస్తున్నారు కదా, సిజేరియన్స్, అలాంటిదే అన్నమాట ఇది కూడా గర్భజననాలు.
పెళ్ళిళ్ళు చేసుకున్నట్ట? ఆ! ఆపరేషన్‌లు చేయి సిజరేన్.
అ- అలా అలాంటిది కాకుండా ఆహ్, ని- దానంతట అది జరిగితేనే దాన్ని ఎక్కువగా శకునంగా భావించాలి.
హ్మ్.
శకునం అనేది ఎప్పుడు కూడా మనకి గైడెన్స్ కోసం, ఆహ్, హ్మ్, లోపల సైకలాజికల్ ధైర్యం కోసం.
ఓకే.
ఇప్- నాకు వాళ్ళు ఎదురొచ్చారు పని జరుగుతుంది. కొంతమంది మీద మనకి నమ్మకం ఉంటుంది,
చాలా సెంటిమెంట్‌గా ఫీల్ అవుతారు.
వాళ్ళు ఎదురు రావాలి అనేది. వాళ్ళు వచ్చారు నాకు ఇవాళ తప్పకుండా పని అయిపోతుంది, లేకపోతే నేను వెళ్ళిన ఈ పనిలో నాకు జయం ఉంటుంది అది అలా.
హ్మ్. జయముంటుంది.
అందుకనే సాధారణంగా చాలామంది బయటికి వెళ్ళేటప్పుడు గడప మీద ఒక గణపతి బొమ్మ పెట్టుకుంటారు. ఆ గణపతి బొమ్మకి నమస్కరించుకుని బయటికి వెళ్తారు.
ఓహ్! మీరు పెట్టారు.
నేను పెట్టాను.
హ్మ్.
ఒక చిన్న గణపతి బొమ్మ పెడితే ఆ గ వెళ్ళేటప్పుడు ఎటువంటి విఘ్నాలు రాకుండా నాకంత ఇంక ఎవరు రారు, ఇవి ఎప్పటికీ ఉండేటటువంటివి. య- మ- నా- ఈ గణపతిని నమస్కరించుకుని నాకు ఏ- నేను బయట కాలు పెట్టి చేయబోయే పనులన్నిటిలో విఘ్నాలు రాకుండా నివారించు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆయన విఘ్నకర్త విఘ్నహర్త రెండు ఆయనే కదా, కనుక విఘ్నాలు రాకుండా నివారించు అని ఆయనకి దండం పెట్టి, ఇది శకునమే.
అంతే. హుహుహుహు.
ఇలా లేకపోతే మన ఇంట్లోకి వచ్చేటప్పుడు చక్కగా ఒక దే- they- పైన ఇంటి పైన గుమ్మం మీద ఒక దేవతా విగ్రహం పెట్టుకుని దానికి చూసుకుంటూ లోపలికి రావటం.
ఏ దేవతా విగ్రహం అయినా పెట్టొచ్చా అమ్మ?
గణపతి అన్నిటికంటే ముఖ్యం.
గణపతి ముఖ్యం.
గణపతి ఎందుకు ముఖ్యం? మనకి ఇష్టం వచ్చిన దేవతను మనం పెట్టుకోవచ్చు, మనం నమ్మిన దేవతను పెట్టుకోవచ్చు. గణపతి అన్నిటికంటే ముఖ్యం ఎందుకంటే ఎటువంటి అడ్డంకులు లేకుండా చేస్తాడు కదా. మనకి పనుల్లో అడ్డంకులు వద్దుగా.
హ్మ్. అవును.
అడ్డంకులు వస్తే ఏ పని చేయలేం.
చేయలేం.
ఆటంకాలను నివారించటం కోసం అని చెప్పి ఆ ఆ గణపతిని పెట్టుకోవటం అనేది ఒక సంప్రదాయంగా వచ్చింది ఈ సనాతన ధర్మంలో ఉన్న వాళ్ళందరికీ.
హ్మ్.
ఆ, ఎందుకంటే మూలాధార చక్రంలో ఉండేటటువంటి మొట్టమొదటి చక్రంలో ఉండేటటువంటి అధిదేవత గణపతి కనుక ఆదవ గణపత కనుక ఆయన పూజించే మనం కాలు ఎక్కడికైనా బయటకు పెట్టాలి అని గణపతిని పూజించి గణపతికి నమస్కరించి, ఇది ఒక శకున శాస్త్రంలో ఇది కూడా ఒక ముఖ్యమైన విషయం.
ఆ! అవును. హ్మ్. హ్మ్. హుహు.
కనుక మనం చేసే పనులకి మంచి శకునం చూసుకుని మంచి పనులు చేస్తూ ముందరకు వెళ్తే ఆ పని నిర్విఘ్నంగా అవుతుంది అనేటటువంటి ఒక నమ్మకం.
ఆ!
ఆ నమ్మకం వల్లే ఈ శకున శాస్త్రం అనేది, అసలు శకున శాస్త్రం నుంచే ఇవన్నీ వచ్చినాయి. దీని నుంచి ఆ శాస్త్రం రాలేదు, శాస్త్రం నుంచే ఇవి వచ్చినాయి.
హ్మ్. ఓహో!
కనుక ఇప్పటికే ఆ శాస్త్రం బయట దొరుకుతుంది మనకి పుస్తకాల షాపుల్లో. వెళ్ళి ఆ శాస్త్రం పుస్తకం కొనుక్కుంటే దా దాని గురించి మనం అన్ని చక్కగా తెలుసుకోవచ్చు.
హ్మ్.
ఈ జంతువు కనిపిస్తే మంచిది, ఆ జంతువు కనిపిస్తే మంచిది కాదు, కాకరిచింది చుట్టాలు వస్తారు, ఇలాంటి భావాలన్నీ ఇందుకోసం మాత్రమే వచ్చాయి.
హ్మ్. ఓహో! ఇవన్నీ గూడా అందులోనే ఉన్నాయి.
చక్కగా ని నిజాయితీగా నిజంగానే మన పెద్దల గురించి తలుచుకుంటూ ఉంటే అప్పటిదాకా కాకి రాకపోయినా మర్నాడో ఆ మర్నాడో అబ్బ పెద్దల తిథి ఏదన్నా ఉంటే కాకి వచ్చి అరిచి గుర్తు చేసి పోతుంది.
అవును.
నిజంగానే చేస్తుంది.
చేస్తుంది.
నమ్మకాల మీద ఉంటుంది ఏదైనా.
హ్మ్. అంతే అమ్మా.
ఉమ్, అది.
ధన్యవాదాలమ్మా.